గా నడుమ నీళ్ల మీద మస్తుగా పంచాదులైనాయి. అధికార చెయ్యి పార్టీ, ప్రతిపక్ష కారు పార్టీ నడుమ. మేడిగడ్డ పాపం కారు పార్టీదే అని చెయ్యి పార్టీ, ఎహే దానికేం కాలే అని కారు పార్టీ. అయితే ఇయాల్టి దాకా కొట్టిన ఆనలకు మేడిగడ్డ అయితే మస్తుగా నిండింది, గట్టిగా నిలిచింది అని కూడా మస్తుగా చెప్పుకుంటున్నారు కారు పార్టోళ్ళు, అందరికీ చూపిస్తున్నారు కూడా. అయితే ఇప్పుడు సర్కార్కు ఓ డెడ్ లైన్ పెట్టిండు KTR అన్న కారు పార్టీకేంచి. మరి గా డెడ్ లైన్ ఏందో మనం కూడా చూసేద్దాం నడువురి మరి. ఇక నిన్న అసెంబ్లీ మీటింగ్ అయిపోయిన ఎంబటే లోయర్ మానేరు డ్యామ్ కాడికి పోయిన కారు పాటోళ్ళు ఇయాల కన్నెపల్లి పంప్ హౌస్ కాడికి పోయిన్రు. మొత్తం అంతా కలెదిరిగి పరిశీలించిర్రు. ఇక అటెన్కాల మైకుల ముంగట మాట్లాడిండు KTR అన్న. గిన్నిగనం నీళ్లున్నాక ఎందుకు ఎత్తిపోతలేరు అని గరమైండు చెయ్యి పార్టీ సర్కార్ మీద.
కేసీఆర్ గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇవాళ ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే, మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం, ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా, ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం. ఏ సమస్య లేదు సార్ అన్నారు. 17కి 17 పంపులు, ఒక్కొక్కటి 40 మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి 3 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. ఈడికెళ్ళి పైదాకా 3 పోతే ఆడికెళ్ళి 2. రోజుకి 3 టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకుంది. కానీ కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు, వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు, మొత్తం 18 లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, 18 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు.
ఇక సర్కార్ గనక నీళ్ళెత్తిపోయకపోతే 50,000 మంది రైతులతోటచ్చి కారు పాటోళ్లే నీళ్ళిడుతారట.
ఆగస్టు 2 దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం.
అసెంబ్లీ మీటింగ్లు అయిపోయే లోపట అంటే ఆగస్టు 2వ తారీఖు లోపట గనక కాళేశ్వరం పంపులు ఆన్ చేసి కిందికి నీళ్లు ఇడవకపోతే కారు పాటోళ్ళు అన్నంత పనిచేస్తారట. మరి కేసీఆర్ సార్ను బద్నాం చెయ్యాలనే సర్కారు నీళ్ళెత్తిపోత్తలేదు అన్ని పంప్ హౌజుల్లా అని కారు పాటోళ్ళు గరమైతుంటే ఇగో మంత్రి ఉత్తమ్ సారేమో గిట్లంటున్నాడు. మరి
మీరు చేసిన తప్పిదాలతో తెలంగాణ ప్రజలు ఈరోజు తెలంగాణ ప్రజానీకం రైతులు సఫర్ అవుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ బ్యారేజీ సేఫ్ కాదని మేము చెప్పలేము, మాకైతే అనుమానాలు ఉన్నాయి అని చెప్పినవాడు స్పష్టంగా లిఖితపూర్వక. ఇందులో అనుమానం లేదు కదా.
That NDSA report in the public domain. వాళ్ళు చెప్పే విధంగా చేస్తే మరి వాళ్ళకి బ్యారేజీలు కొట్టుకుపోయి కింద ఇంకా నష్టం జరగాలందనో ఏముందో కానీ, అదే మేడిగడ్డ బ్యారేజ్లో వాళ్ళు చెప్పినట్టు ఫుల్ స్టోరేజ్ పెట్టి పంపింగ్ చేస్తే బ్యారేజ్ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కింద ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అదేవిధంగా పూర్తయిన సమ్మక్క సారక్క బ్యారేజ్ కొట్టుకపోతుంది, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ డ్యామేజ్ అవుతుంది, దారి పొడవున 44 ఊర్లు పూర్తిగా డ్యామేజ్ అవుతాయి, భద్రాచలం టౌన్లో పూర్తిగా నీళ్ళతో నిండిపోతుంది. భారతదేశంలో అత్యున్నత ఎక్స్పర్ట్స్ బాడీ లేదు ఈ మూడు బ్యారేజెస్ గురించి ఇప్పుడు నీళ్లు స్టోర్ చేయొద్దు, గేట్లు ఎత్తి పెట్టాలి అని స్పష్టంగా లిఖిత పూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. అందుకోసం మేము National Dam Safety Authority advice మేరకే పోతున్నాము.
డ్యామ్ సేఫ్టీ అథారిటోళ్లే ఆన్ చేయొద్దని చెప్పిండ్రట చెయ్యి సర్కారోళ్లకు. గా ప్రాజెక్టు అంత లుకలుకున్నట్టు అనిపిస్తున్నదట డ్యామ్ సేఫ్టీ అథారిటోళ్లకు. పంపులు షాల్ చెయ్యొద్దన్నారట. వరదను వరద లెక్కనే పోని అని ఇట్లిడిచిపెట్టిరట సర్కారోళ్ళు. ప్రతిపక్ష పోలేమో నీళ్ళియ్యల్నని, సర్కారోళ్ళేమో నీళ్ళిత్తే ప్రాజెక్టు పోతదని పంచాదులు పెట్టుకుంటున్నారు. ఇద్దరు నడుమ రైతులు గోసపడుతున్నారు. మరి ఎన్నడు తీరుతదో గీ నీళ్ళ పంచాది పోన్రి.